నమస్తే, TV999 NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. చిత్తూరు జిల్లా కుప్పంపట్నంలోని కొత్తపేట అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని మున్సిపల్ టీడీపీ అధ్యక్షుడు Rajakumar, cluster incharge Kannan, Kothapeta incharge Appu పేర్కొన్నారు. కొత్తపేట రోడ్డు వెడల్పు కోసం దుకాణదారులతో కొత్తపేటలోని పెద్దపల్లి గంగమ్మ దేవస్థానంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి సహకరించాలని కోరారు. నష్టపరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. 40 అడుగుల రోడ్డు విస్తరణకు అభ్యంతరం లేదని దుకాణదారులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తిరుగుమల అమర్, టీఎన్ఎస్ఎఫ్ మునియప్ప, కృష్ణ, హరినాథ్ గౌడ్, సుకుమార్ పాల్గొన్నారు.
మళ్ళీ ఇక్కడ మేము గమనించింది ఏమంటే, ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళు తీసుకుని పోయేదానికి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ డౌన్ చేసి అక్కడ గేట్ మూసేసిన వల్ల ప్రాబ్లం ఉందని చెప్పి చాలా సమస్య ఉంది. కాబట్టి దీన్ని ఎట్లాగైనా సరే కొత్తపేటని నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా సంవత్సరాలుగా మనకి కొత్తపేట అభివృద్ధి కాలేదని ప్రతిసారి మనం ఎలక్షన్ టైంలో వచ్చి మాట్లాడేసిపోయేది ప్రాబ్లమ్స్ ఉంటుంది. కానీ ఈసారి కొత్తపేటని కొత్త రకంగా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ మళ్ళీ ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా ఆ కాంప్లెక్స్ని, మన మార్కెట్ కాంప్లెక్స్ని పగలగొట్టాలని చెప్పి చాలాసార్లు నేను ఒక కడా అడ్వైజర్గా కూడా చేశాను. కాబట్టి ఇప్పుడు కడా అడ్వైజర్ మీటింగ్ జరుగుతూ ఉంది. దానికి అందరూ చేరారని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఒకటి మనం క్లియర్గా ఒక ఎస్టిమేట్ వేసుకోవాలి, ఒక సార్ వస్తారు కాబట్టి డబ్బులు కూడా శాంక్షన్ చేసుకోవాలని చెప్పి ఈ రోడ్ అన్ని కూడా సర్వే చేశాము.
గారు ఏ తీర్మానాన్ని తీరించినా మేమందరూ ఏకపక్షంగా ఒప్పుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఆర్ఎంబి వాళ్ళ నామ్స్ ఎట్లా అంటే 22 అడుగులు ఒక పక్క తీసుకుంటారు, ఇంకొక పక్క 22 అడుగులు కంపల్సరీగా తీసుకుంటారు, డివైడర్కి ఒక 5 అడుగులు తీసుకుంటారు. ఎందుకు 22 అడుగులు ఒక పక్క తీసుకుంటున్నారంటే, ఒక బస్సు ఏదైనా ఒకటి మన అంగడి ముందు ఇప్పుడు ఆగినప్పుడు దాన్ని ఓవర్టేక్ చేసి వెళ్ళే దానికోసము ఇప్పుడు స్కూల్ బస్సు వస్తుంది, మీరు ఏదో వ్యాపారం చేస్తూ ఉంటారు.
నేతాజీ రోడ్లో ఉండే అంగుళ్ళు గల సముదాయంగా ఉన్న వ్యాపారస్తులందరికీ నమస్కారములు. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తపేట అభివృద్ధి కోసము రోడ్డు వెడల్పు చేయటకు గాను నిర్ణయించి రాజకీయ నాయకులు పంపించినారు. రాజకీయ నాయకులు 45 అడుగులు కావాలన్నారు. అందరూ చేరి ఇక్కడ అంగుళ్ళు సముదాయం అందరూ చేరి 40 అడుగులు రోడ్డు వెడల్పు చేయటకు ఒప్పుకున్నారు. దీనికి డెవలప్మెంట్ చేసి ఈ నష్టపరిహారాన్ని కొంచెం హెచ్చుగా ఇచ్చి అంగులు మొత్తం పోయిన వాళ్ళకి ఏదైనా సబ్స్టిట్యూట్ దానికి ఏమైనా అరేంజ్ చేసి వాళ్ళని కూడా జీవనాధారం చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరూ ఒప్పుకున్నాము.
అందరూ ఒప్పుకున్నాము, అందరూ ఒప్పుకున్నాము, అందరూ ఒప్పుకున్నాము.